సో ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే మనం చూస్తున్నాం. అయితే కేంద్ర ప్రభుత్వం అండ్ ఇందిరమ్మ ఇండ్లలో కూడా రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు జీ ప్లస్ టూ పద్ధతిలో సంబంధం పది పన్నెండు లక్షలు తొమ్మిది లక్షల ఇండ్లలో ఇవ్వడానికైతే సిద్ధమైంది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక లక్ష ఇండ్లని ఇవ్వబోతుందట ఈ గిరిజనులకు. గిరిజనులకు లక్ష ఇండ్లు త్వరలో రాష్ట్రానికి మంజూరు చేయనున్న కేంద్రం అట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మనమైతే. మొత్తంగా డిఏజేజీ యూఏ స్కీమ్ కింద హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రపోజల్స్ ఒక్కో ఇంటికి డెబ్బై రెండు వేలు ఇవ్వనున్న కేంద్రం. రాష్ట్రంలో రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది గిరిజనులకు సొంతంగా జాగా ఉన్నట్టు గుర్తింపు. సో కేంద్ర ప్రభుత్వం లక్ష ఇండ్లకు డెబ్బై రెండు వేలు డెబ్బై రెండు వేలు ఇస్తుంది. కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం డెబ్బై రెండు వేలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం మిగతా డబ్బులు యాడ్ చేసి ఈ గిరిజనుల ప్రాంతాల్లో లక్ష ఇండ్లకు శాంక్షన్ వస్తుంది కాబట్టి చాలా అద్భుతంగా చాలామంది కూడా ఇండ్లు కట్టించే అవకాశం అయితే లేకపోలేదు. రాష్ట్రంలోని గిరిజనులకు కేంద్ర ప్రభుత్వం మరో లక్ష ఇండ్లు ఇవ్వనుంది. ఈ ఇండ్లను ధర్తీ ఆబాద్ జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ స్కీమ్ కింద కేంద్ర గిరిజన శాఖ త్వరలో మంజూరు చేయనుంది. ఇటీవల హైదరాబాద్లో ట్రైబల్ స్కీమ్ల అమలుపై ఐదు రాష్ట్రాల అధికారులతో కేంద్ర గిరిజన శాఖ అధికారులు వర్క్షాప్ నిర్వహించారు. అర్థమైందా? మన హైదరాబాద్లో ఈ ట్రైబల్ స్కీమ్లకు సంబంధించి ఐదు రాష్ట్రాల అధికారులతోటి ఒక భేటీ జరిగింది హైదరాబాద్లో. దాంట్లో ఈ ఈ బడుగు బల ఈ గిరిజనులకు సంబంధించిన స్కీమ్లో లక్ష ఇండ్లకు గిరిజనులకు డెబ్బై రెండు వేల రూపాయలు చొప్పున ఇవ్వాలని కేంద్రం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు లక్ష ఇండ్ల కోసం కేంద్రానికి ప్రతిపాదనలు అయితే పంపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ ప్రారంభించి జాగా ఉన్న వాళ్ళకి ఇండ్లు కట్టిస్తున్నది. ఒక్కో ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నది. ఇప్పుడు కేంద్రం నుంచి ఒక్కో ఇంటికి డెబ్బై రెండు అందనుండగా మిగతా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలు రాష్ట్ర ప్రభుత్వం భరించనుంది. కాగా రాష్ట్రంలో మొత్తం పదకొండు గిరిజన జాతులు ఉండగా వారిలో రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మందికి సొంతంగా జాగా ఉన్నట్టు సర్వేలో తేలిందని అధికారులు తెలిపారు. ఇప్పుడు లక్ష మందికి ఇండ్లు ఇస్తుండగా వచ్చే ఏడాది మిగతా వాళ్ళ కోసం ప్రతిపాదనలు పంపిస్తామని చెప్పారు. సో చాలామందికి ఇండ్లు రెండు లక్షల పైచిలకు జనాలకైతే సొంత జాగాలు ఉన్నాయి. దాంట్లో ఒక లక్ష ఇండ్లు వస్తాయి, మిగతా నెక్స్ట్ స్కీమ్లు ఇస్తారట. రాష్ట్ర ప్రభుత్వం తొలి దశలో సొంతంగా జాగా ఉన్న వారికి ఇండ్లు ఇస్తున్నందున గిరిజనుల్లో కూడా సొంత జాగా ఉన్న వాళ్ళనే హౌసింగ్ అధికారులు పరిగణలోకి తీసుకున్నారు. వి పీవీటీజీలకు ఇటీవల మంజూరు. రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన గిరిజనులైన P V T G particularly vulnerable tribal group, so వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్లకు ఇటీవల ఇరవై రెండు వేల పదహారు ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. సో ఎన్ని? ఇరవై రెండు వేల పదహారు ఇండ్లు. రాష్ట్రంలో ఉట్నూరు, భద్రాచలం, ఏటూరు నాగారం, మున్నూరు ఐటీడీఏలు ఉండగా వీటి పరిధిలో ఇరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు మొత్తం పదమూడు వేల రెండు వందల అరవై ఆరు మంది వీపీటీజీలు ఉన్నారు. ప్రతి నియోజకవర్గానికి ప్రభుత్వం ముప్పై ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయగా ఇప్పుడు వాటికి అదనంగా పీవీటీజీఎస్లకు మరికొన్ని ఇండ్లను మంజూరు చేసింది. ఒక్క ఉట్నూరు ఐటీడీఏ పరిధిలోనే పదివేల ఎనిమిది వందల ముప్పై ఆరు పీవీ టీజీలు ఉన్నట్టుగా అధికారులు అయితే తెలిసారు. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన ఈ ఇండ్లకు కేంద్రం నుంచి అధిక సాయం అయితే అందబోతోంది. సాధారణంగా పీఎం ఆవాస్ యోజన కింద ఇచ్చే ఇండ్లకు రూరల్లో డెబ్బై రెండు వేలు, అర్బన్లో లక్ష యాభై వేల రూపాయలు అయితే ఇస్తారు. సో జనరల్గా ఇది పీఎం ఆవాస్ యోజన వేరు, ఈ కేంద్రానికి సంబంధించిన ఈ ట్రైబల్ స్కీము వేరు అన్నట్టు. సో ఇది వేరు, అది వేరు. పిఎం జన్మన్ జన్మన్ స్కీమ్ కింద పీవీటీజీలకు ఇచ్చే ఇండ్లకు మాత్రం కేంద్రం నుంచి లక్ష ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయం అయితే అందనుంది. కాగా ఐటీడీఏలు ఏజెన్సీ ఏరియాలో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ అమలు బాధ్యత ఐటీడీఏ పీఓలకైతే మాత్రమే ప్రభుత్వం అప్పగించింది. మొత్తంగా ఒక్కో ఇంటికి లక్ష గిరిజనులకు ఒక లక్ష ఇండ్లనైతే కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి డబ్బులు యాడ్ చేస్తే ఒక రెండు దఫాలలో ఒక రెండు లక్షల ఇండ్లు, మూడు లక్షల ఇండ్లు అయితే గిరిజనులకు ఇల్లు లేని గిరిజనుడే ఉండడు రాష్ట్రంలో. సో మరి ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసికట్టుగా పనిచేయాలని, గిరిజనులకు కూడా పక్కా ఇండ్లు కట్టియాలని చెప్పేసి కూడా మనం రాష్ట్ర ప్రభుత్వానికి కట్టిస్తున్నందుకు కూడా thanks చెప్తున్నాం మనం.